నమస్తే, నేను Sahasra, welcome to our channel. Sankranti పండుగ వచ్చిందంటే పెద్ద హీరోల సినిమాలు సందడి చేస్తాయనే విషయం మనకు తెలిసిందే. అయితే ఈ బరిలో బాలకృష్ణతో పాటు Chiranjeevi గారు కూడా ఉన్నారనే విషయం మనం మాట్లాడుకున్నాం. Vishwambhara సినిమా ఈ సంక్రాంతికి రాబోతుంది. అయితే ఈ సినిమా పూర్తి అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే మనకి తెలుసు ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా ఉన్నారని, కానీ మిగిలిన ఇంకొక నలుగురు ఐదుగురు హీరోయిన్లు కూడా ఈ సినిమాలో ఉన్నారంట. మరి వారెవరు, తర్వాత Chiranjeevi నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి ఈ సినిమా తర్వాత అనే అప్డేట్స్ కూడా అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రముఖ ఫిలిం క్రిటిక్ హేమసుందర్ గారు ఉన్నారు, ఆయన అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Chiranjeevi గారే ఇప్పుడు ఈ సినిమా Vishwambhara అనేది చాలా భారీ ప్రాజెక్ట్. ఈ సినిమా అయితే చాలా రోజుల నుంచి సెట్స్ మీద ఉంది. సో దీని మీద చాలా కసరత్తులు అయితే కూడా చేశారు. సో మరి ఈ సినిమా సంక్రాంతికి రాబోతుంది కాబట్టి సో ఈ సినిమాకి సంబంధించిన ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ చెప్తారా?
అప్డేట్స్ అంటే సినిమా సంక్రాంతికి రిలీజ్ అనేది ప్రధాన మొదటి ముందే చెప్పారు వాళ్ళు. తర్వాత ఇది సోషియో ఫాంటసీ సినిమా, అంటే పెద్ద స్పాన్ ఉన్న సబ్జెక్టు. అందులో భాగంగా మరి ఇందులో దాదాపు ఐదారుగురు హీరోయిన్లు కనిపిస్తారంటున్నారు, త్రిష కాకుండా ఇంకో ఐదుగురు ఉంటారంటున్నారు. వాళ్ళు ఎవరెవరు, అసలు వాళ్ళ పాత్రకి అంత ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది అనేది ఏమీ తెలియదు మనకి. ఎవరెవరు ఏంటి అనేది కూడా వాళ్ళు త్వరలో రివీల్ చేస్తారు. షూటింగ్ మాత్రం చాలా వరకు షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా జరుగుతూ ఉండగానే Chiranjeevi గారి సినిమా రిలీజ్కి ముందే ఆయన సినిమానే ఇంకోటి స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అది గాడ్ ఫాదర్ డైరెక్టర్ మోహన్ రాజా డైరెక్షన్లో, ఎడిటర్ మోహన్ గారు అబ్బాయి మోహన్ రాజా డైరెక్షన్లో ఆ సినిమా కన్ఫర్మ్ అయిందని సమాచారం అయితే ఉంది. అది దానికి నిర్మాత Chiranjeevi గారి అమ్మాయి సుస్మిత నిర్మాతగానే రాబోతుంది. మొదట దీనికి ఏమనుకున్నారంటే కళ్యాణ్ కృష్ణ అనే డైరెక్టర్ని పెట్టుకుని చేద్దామని అనుకున్నారు. కానీ కళ్యాణ్ కృష్ణ కాదనుకుని ఇప్పుడు మోహన్ రాజాకి తీసుకుని మోహన్ రాజా దీనికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ అంతా ఈ చెన్నైలో జరుగుతుందంట. కథ ఏమో BVS Ravi గారు, మచ్చ రవి గారు దీనికి కథ అందించారు. ఆ కథ మీదే స్క్రిప్ట్ వర్క్ పూర్తిగా డైలాగ్ వెర్షన్స్ అన్నీ రెడీ అవుతున్నాయి అని సమాచారం అయితే ఉంది.
అయితే ఇప్పుడు ఇంకా ఇందులో ఐదు మంది హీరోయిన్లను కూడా వినికిడి కదా, మరి త్రిషతో కాకుండా ఇంకా మిగిలిన ఐదుగురు ఎవరంటారు?
మిగతా వాళ్ళు రివీల్ చేయాల్సిందే కానీ మనం చెప్పేదేం కాదు. దీంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు ఆర్టిస్టులు ఏంటి అనేది అది ఎంత సినిమా దగ్గరికి పడే కొద్దీ వాళ్ళు వాళ్ళు చెప్తారు. మనకంత దాని మీద ఇంట్రెస్ట్ పెద్ద ఏముంటుంది. కాకపోతే Chiranjeevi గారు ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా తర్వాత కమిట్ అయ్యే సినిమా ఇది one fifty six movie Vishwambhara, one fifty seven movie next అది మోహన్ రాజా అనుకుంటాం. ఈ వన్ ఫిఫ్టీ ఎయిట్కి వచ్చేసరికి మరి ఎవరు చేస్తారు అనుకుంటే హరీష్ శంకర్ పేరు వినిపిస్తుంది. హరీష్ శంకర్ చెప్పిన కథ నచ్చిందట, హరీష్ శంకర్కి చేద్దామని అనుకుంటున్నారు. కాబట్టి మొట్టమొదటిసారిగా Chiranjeevi గారితో ఒక పవర్ఫుల్ సబ్జెక్టు హరీష్ శంకర్ తీసుకెళ్ళాడు అనేది వినిపిస్తున్న సమాచారం. ఆ సినిమాతో పాటు ఒక యంగ్ డైరెక్టర్ సినిమా కథ కూడా నచ్చిందట Chiranjeevi గారికి, అది కూడా ఉందంటున్నారు. ఆ యంగ్ డైరెక్టర్తో పాటు పూరి జగన్నాథ్తో కూడా ఒక సినిమా ఉంది అన్నట్టుగా వినికిడి. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారితో ఎప్పటి నుంచో సినిమా చేయాల్సిన ఇది ఉంది, ఆయనకి కమిట్మెంట్ ఉంది అసలు. ఇప్పుడు అది అంతా పట్టాలెక్కలు, ఆటో జానీ అనే పేరుతో ఏదో సినిమా అప్పుడు గతంలో అనుకున్నారు, పట్టాలెక్కలేదు. ఆ తర్వాత ఒక సినిమాలో గాడ్ ఫాదర్లో పూరి జగన్నాథ్ కూడా Chiranjeevi గారిని కలిస్తే సన్నివేశం కూడా ఉంది కదా, సినిమాలో నటించారు ఇద్దరు కలిసి. డైరెక్షన్లో కూడా, ఎందుకంటే చాలాసార్లు కథ చెప్పాడు ఆయన, వాళ్ళ ఇంట్లో కూర్చుని కథ చెప్పడం ఇవన్నీ జరిగినాయి. కానీ వర్కౌట్ అవ్వాల ఆ కథ విషయంలో కానీ ఇవన్నీ కానీ. అట్లా ఉంటే పూరి జగన్నాథ్తో కూడా సినిమా ఉండే అవకాశం అయితే ఉంది.
మీరు అన్నట్టు పూరి జగన్నాథ్ ఎప్పటి నుంచో అనుకుంటారు కాబట్టి వీళ్ళందరినీ పక్కన పెట్టి నెక్స్ట్ పూరి జగన్నాథ్కి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
అట్లా ఏమి ఉండదు అట్లా, ఎందుకంటే స్క్రిప్టు డైలాగ్ వెర్షన్తో సహా అవుతుంది కదా అక్కడ. మోహన్ రాజా సినిమా, మోహన్ రాజా డైరెక్షన్లోనే ఎడిటర్ మోహన్ గారు అంటే మరి తలబండిన నిర్మాత, గతంలో ఎడిటింగ్ సెక్షన్లో ఉన్న ఆయన నిర్మాతగా హిట్లర్ సినిమా కానీ మామగారు కానీ ఇవన్నీ ఎన్ని సినిమాలు ఉన్నాయి ఆయన.
మోహన్ రాజా.
హిట్లర్ హిట్లర్ అనేది పెద్ద హిట్ Chiranjeevi గారికి, సెకండ్ ఇన్నింగ్స్ అనుకోవచ్చు. బాగా కొంత గ్యాప్ వచ్చిన తర్వాత హిట్లర్తో మళ్ళీ ఆయన రీఎంట్రీ ఇచ్చారు, అది పెద్ద హిట్ అయింది అప్పట్లో. అలాగే ఈ సినిమా కూడా ఇప్పుడు చేసే గాడ్ ఫాదర్లో క్యారెక్టర్ లాగానే మధ్య వయసు పాత్ర అంట, అందులో కూడా మోహన్ రాజా చేయబోయే సినిమాలో కూడా ఒక మధ్య వయసు పాత్రని పోషించబోతున్నారు. కాదు పీరియడిక్ డ్రామానా లేకపోతే ఏంటనేది వివరాలు తెలియదు మనకి.
సో అంటే ఇప్పటి వరకు ఆయన తీసిన నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సినిమా అంతా కూడా social fantasy movie. So next movie అంతా కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్ కానీ లేదంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
అంటే ఆ వివరాలు బయటికి రావు, అప్పుడే రావు. ఎందుకంటే ముందు నుంచే ఊహాగానాలు అనవసరం అనుకున్నారు. BVS Ravi చెప్పిన కథ లైన్ నచ్చింది Chiranjeevi గారికి. ఆ తర్వాత అది మోహన్ రాజా అయితే బెటర్ అని ఉద్దేశంతో మోహన్ రాజాని తీసుకున్నారు. కళ్యాణ్ కృష్ణని మార్చి మోహన్ కృష్ణతో చేద్దామని అనుకున్నారు. లెక్క ప్రకారం అయితే సుస్మితకి చేయాల్సిన సినిమా కళ్యాణ్ కృష్ణకి చేయాల్సిన సినిమా, మొత్తం కమిట్మెంట్ అది ఇప్పుడు అనుకున్నది. అది ఆ పా కథ విషయంలోనే కొంత కాంప్రమైజ్ కాలేక ఇక అది ఆ ప్రాజెక్టు ఆ పట్టాలు పక్కన పెట్టేశారు అది. కాబట్టి వాళ్ళ అమ్మాయికి ఒక మంచి హిట్ ఇవ్వాలనే కోరిక Chiranjeevi గారికి బలంగా ఉంది కాబట్టి ఈసారి మళ్ళీ మోహన్ రాజా అంటే గాడ్ ఫాదర్ కూడా అనుకున్న రేంజ్ రాలా. అప్పుడు లూసిఫర్ సినిమాకి రీమేక్గా చేశారు అది. అయితే ఇక్కడ లూసిఫర్ టూ కూడా రాబోతుంది, మరి అది Chiranjeevi గారే చేస్తారా అదేంటనేది మరి అదొక సబ్జెక్ట్ ఉంది.
అంటే లూసిఫర్ మలయాళంలో అయితే సూపర్ హిట్ అయింది కాబట్టి టూ వచ్చింది. కానీ గాడ్ ఫాదర్ ఇక్కడ సక్సెస్ అవ్వలేదు కదా, ఫ్లాప్ అయింది కదా.
ఫ్లాప్ ఏం కాదు, గాడ్ ఫాదర్ ఫ్లాప్ ఏం కాదు, కాకపోతే ఆ అనుకున్న రేంజ్ రాలా అంతేగా. ఎందుకంటే దానికి కారణాలు రకరకాల కారణాలు ఉంటాయి. Lucifer already dubbing version release అవ్వటం అనేది చూసేశారు, అందువల్ల అదొక ఇబ్బంది అయింది ఆ సినిమాకి, అంతేకాని వేరే ఏమీ కాదు.
ఆల్రెడీ చూసేశారు అందరు.
ఇప్పుడు ఏంటంటే లూసిఫర్ టూ చేసినా లూసిఫర్ టూని డబ్బింగ్ చేయకుండా ఉంటే మాత్రం కొనుక్కుని వాళ్ళు మళ్ళీ దాన్ని గాడ్ ఫాదర్ టూగానో అది అది చేసే అవకాశం అయితే ఉంటుంది.
Right sir. So మొత్తానికైతే ఇప్పుడు Chiranjeevi గారి చేతిలో ఉండే చాలా సినిమాలే ఉన్నాయి, వరుస పెట్టి సినిమాలన్నీ కూడా రిలీజ్కి అయితే సిద్ధంగా ఉన్నాయి. సో ఈ మధ్యన తను ఎక్కువగా సినిమాల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఓకే చేయడం అయితే జరిగింది. చూద్దాం మరి ఫ్యాన్స్ అందరికీ, మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. Thank you.
Thank you.